హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన ఛానల్లో chanadal namkeen స్నాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో టిప్స్ అండ్ ట్రిక్స్తో ఈ వీడియోలో చూపించాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే మనకు కావాల్సిన క్వాంటిటీలో శనగపప్పును తీసుకుని నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. పప్పు నానింది అనటానికి ఒక పప్పుని తుంచి చూస్తే ఈజీగా బ్రేక్ అయిపోవాలి. ఇలా బ్రేక్ అయితే పప్పు అనేది పర్ఫెక్ట్గా నానినట్టు. ఇప్పుడు పప్పును రెండు శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని వాటర్ మొత్తం తీసేసి ఒక క్లాత్ మీద పల్చగా స్ప్రెడ్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. ఎండలో అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. అలా కాకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టాలంటే ఒక అరగంట సేపు ఆరబెట్టండి. పప్పుకు ఉన్న తడి మొత్తం పోయేంత వరకు ఆరిపోతే సరిపోతుంది. ఇలా ఈ శనగపప్పు మొత్తం పూర్తిగా డ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగానే ఆరబెట్టి పెట్టుకున్న ఈ శనగపప్పుని ఈ ఆయిల్లోకి యాడ్ చేసేయండి. ఈ శనగపప్పుని డైరెక్ట్గా ఆయిల్లో వేసైనా సరే ఫ్రై చేయొచ్చు, లేదంటే జాలీ గరిటెలు ఉంటాయి కదా, అలాంటి గరిటెలో అయినా సరే వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేసేటట్లయితే త్వరగా అయిపోవాలంటే ఇలా ఆయిల్లోనే వేసి ఫ్రై చేసుకోండి. త్వరగా అయిపోతుంది, ఈజీగా కూడా అయిపోతుంది. అయితే ఈ chanadal namkeen రెసిపీ పర్ఫెక్ట్గా క్రిస్పీగా రావాలి అంటే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని శనగపప్పు మొత్తం పూర్తిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెడితే పప్పు లోపల వరకు ఉడకకుండా పైన కలర్ చేంజ్ అయిపోతుంది. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఫ్రై చేసేటప్పుడే తెలుస్తుందండి, క్రిస్పీగా కొంచెం సౌండ్ వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేస్తే ఆయిల్ మొత్తం టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. ఇప్పుడు టిష్యూ పేపర్ని రిమూవ్ చేసేసి ఈ క్రిస్పీగా అయిన చనాదాల్లోకి మనకు కావాల్సిన క్వాంటిటీలో మన టేస్ట్ని బట్టి ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకోండి. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్నవాళ్ళు ఉంటే ఇందులోకి కొంచెం జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ పాటు టాస్ చేస్తే మనకి టేస్టీ టేస్టీగా క్రిస్పీగా chanadal namkeen రెడీ అయిపోయినట్టే. అచ్చం బయట కొన్నట్టే ఉంటాయి, టేస్ట్ అయితే అస్సలు ఏమీ తేడా ఉండదు. ఇంట్లోనే మనం హైజీన్గా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈజీగా చేసేవచ్చు. మీరు కూడా ఒకసారి కుదిరినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో, టేస్ట్ నచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.